ఇక వెళ్ళిపో అయిపోతుంది నువ్వు అడిగి వచ్చినావు నేను నీకు రమ్మన్నా ఎందుకు వచ్చినావు లాస్ట్ టైం అప్పుడు నేను మాట్లాడుతుండేవా నువ్వు నా గురించి ఇంకా ఇట్లా మాట్లాడుతూ అని నాకు తెలియదు కదా చెప్పకుండా ఎందుకు వచ్చా చెప్పకుండా కాదు అవసరం లేదు వెళ్ళిపో ఇక అవసరం లేదు అంతే ఇక మాట్లాడినప్పుడు మాట్లాడు మాట్లాడినప్పుడు మాట వెళ్ళిపోవాలి అంతే వెళ్ళిపో అవసరం లేదు మాట్లాడిరా అన్నం పెట్టేటోనికే సున్నం పెడుతురు అన్నం పెట్టిన పెడతారు పెట్టిరా ఉంటే ఇంట్లో ఉంటా లేదా నీ దగ్గరికి ఒక సంఖ్య పోతున్నా అందరినీ వదిలేసి నీతోనే ఉంటాను ఎట్లా మాట్లాడుతున్నావు నేనైతే ప్రెసెంట్ ఇప్పుడు ఏమంటున్నా ఇప్పుడైతే వెళ్ళిపో నాకు వద్దు అవసరం లేదు నేను నాకు ఏం అవసరం అరే ఏడికేరు ఎవరు నాకు అవసరం లేదు అవసరం లేదు రాకు నా దగ్గర అర్థమైందా ఎంద మమ్మ లగా అదే మాట సక్కా నేర్చుకొని రా అలా మంద అర్థమైందా జల్లే జల్లే సో గైస్ వెల్కమ్ బ్యాక్ టు పరిషాన్ వాయిస్ వన్ సో ఇప్పుడు ఏంటంటే విన్నర్ వస్తున్నారు అన్నమాట సో విన్నర్ మీద నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అంటే ఆల్మోస్ట్ వచ్చేసి ఉంటా సో ఇవాళ నెక్స్ట్ లెవెల్ వీడియో చేస్తా అంటే ఛానల్ నుంచి తీసేస్తా ఎందుకంటే జీప్ వీడియో మనకి వేసింది కదా సో ఇది ప్రాంక్ కూడా చేస్తా అండ్ నేను రివేజ్ కూడా తీసుకుంటా నెక్స్ట్ లెవెల్ అవుతుంది సో సరే వాడు వస్తుందంటారా కెమెరా పెట్టు కెమెరా చెప్పానా ఏమైందో అవునా

సో గైజ్ నెక్స్ట్ లెవెల్ వీడియో అవుతుంది అనమాట నేనైతే ఛానల్ నుంచి తీసేస్తున్నానైతే చేస్తాను వాడు ఏడ్చుకోవాలి నేను ఇంకోటి ఏంటంటే నేను చెప్పకుండా వచ్చిన అంటే జీప్ దట్టేసిన అని చెప్పి నేను మాట్లాడతా లేను ఇవాళ అంటున్నా కదా వాడు ఏడ్చుకోవాలి నేను నేను పిలవలేదని చెప్పి వాడు వాడే బండి వేసుకొని వచ్చేసిండు నేను అలిగిన అది అని చెప్పి సో వీడికి వచ్చినాక ఫోన్ చేసిండనమాట ఫ్యూ మినిట్స్ లేటర్ సో గైస్ guys లెవెల్ అనుకోరి anko నుంచి channel nunchi teesestuna aneyate prank chestunnam anmada are em idda gurtunnara are నాకు అడుగు వచ్చిన రాకపోయా నా దగ్గర వద్దు అవసరమే లేదు అంటున్నా కదా ఏమైనా చెప్పు మాకు కాదు అవసరమే లేదు వద్దు వెళ్ళిపోను అది ఫస్ట్ నా కెమెరా ఏమైంది వద్దు నేను ఛానల్ నుంచి తీసేస్తున్నా ఉండి నా ఇంకెలా మాట్లాడితే నేనా అన్నా ఏం మాట్లాడుతున్నావు ఇగో నేను ఒక మాట చెప్తున్నా నువ్వు పన్నెండు వెళ్ళిపో ఇంటికి వెళ్ళి వెళ్ళిపో అయిపోతుంది నువ్వు అడిగి వచ్చినావు నేను రమ్మన్నానా ఎందుకు వచ్చినావు అప్పుడు నేను నా గురించి ఇంకా ఇట్లా చెప్పకుండా ఎందుకు చెప్పకుండా కదా అవసరం లేదు వెళ్ ఇవన్నీ వద్దు నాకు తెలుసు చూసుకో చెప్పు తీసుకోవాలి అని కెమెరా చెప్పు నువ్వు ఎందుకు వచ్చినావు నువ్వు వద్దు అవసరం లేదు నేను ఏమంటున్నా నేను నీకు ఫోన్ చేయలే రీజన్ ఏంటంటే వాయిస్ ఛానల్ ఇక నువ్వు లేవు హెల్పో ఇక అవసరం లేదు అంతే ఇక మాట్లాడినప్పుడు మాట మాట్లాడినప్పుడు మాట వెళ్ళిపోవాలి అంతే వెళ్ళిపో అవసరం లేదు

లిసిన పంచి మా ఇంటికెక్కడ తిడడానికి పని చేస్తాను పొద్దున్నేసి నీ దగ్గరికి వస్తున్నా ఇంకెడికి పోతున్నా ఉంటే ఇంట్లో ఉంటా లేదా నీ దగ్గరికి వస్తాయి ఇంకెక్కడికి పోతున్నా నేను అందరినీ వదిలేసి నేను ఉంటాను ఎట్లా మాట్లాడుతున్నావు అంటున్నా ఈ వీడియో ఏమైనా పెట్టిన అంటువు అది అది తీసేయ్ నేను హెల్మెట్ గిల్మెట్ అన్ని వాడేస్తాను తీసేయ్ అవసరం లేదు వీడియో తీసేస్తానా వీడియో తీసేయ్ అవసరం లేదు నువ్వు వెళ్ళిపోయి ఇక అవసరమే లేదు నేను ఏమంటున్నా మాట్లాడే కార్యక్రమం నీకెందు కారిక మాట్లాడను ఏం ఏమాత్రంగా మాట్లాడడానికి నేను ఇక మాట్లాడతాన మాట్లాడే ఫస్ట్ ఇక్కడికైనా వెళ్ళిపోతున్నప్పుడు వెళ్ళిపోతుంది అర్థమైంది

రికార్డింగ్ రికార్డింగ్ అవన్నీ కాదు నీకొక ఒక రోజు వస్తుంది తెలుస్తుంది అప్పుడు నేనైతే ప్రెసెంట్ ఇప్పుడు ఏమంటున్నా ఇప్పుడైతే వెళ్ళిపో నాకు అవసరం లేదు నేను నాకు ఏం అవసరం అదే ఏడుకేరు నాకు అదే కాదు అవసరం లేదు అవసరం లేదు రాకు నా దగ్గర ఇక్కడ కాదు పదునై

ఎడికి వెళ్ళా ఓ ఇంటికి వెళ్ళిపో అమ్మకి చెప్పినా మాట ఇచ్చిన ఇప్పుడు మాట అంటే మాట అంటాడు ఎందుకంటే మా అమ్మ నేను సిగ్గుంటే ఎక్కువ మాట కార్యక్రమం సిగ్గుంటే అర్థమైందా నేనైతే మాట్లాడినప్పుడు ఎందుకు మధ్యలో ఎందుకు అంత

అమ్మారు ఏదన్నో ఉండే ఎన్నో తీసుకొని వచ్చి అందరిని ఎన్నెన్నో పెడుతుంటే అనా ఏ అన్నం పెట్టడానికి ఏన్నో ఉండే అన్న అందరు ఏడుకేలో ఎడుకేలో వచ్చిరు ఎంతో బతిమాడిరు నాకు సరేలే అని చెప్పి ఇలా పెడితే కేవలం పైసల గురించి నాకు ఏమేమి చేస్తున్నా ఓవర్ పైసలు తినేది లేదు చేసేది లేదు నా ఇంకా అలా మాట్లాడుతుంటే ఎట్లా కనిపిస్తుంది అన్న

నాకు ఇంత నేను ఇచ్చాము ఎప్పుడో స్టార్ట్ చేశాను చెప్తున్నా నేను కాదు వరద చెప్తున్నా నేను నాలుగు రూపాయలు దాంట్లో వస్తున్నాయి అని చెప్పి దినం రాత్రి నీతోనే ఉంటాను చెప్పిన మాటలన్నీ చేస్తాను ప్రమోషన్ చేయకపోతే మంత్స్ ప్రమోషన్ కూడా చేస్తున్నాయా స్టార్టింగ్ లో ఏమో వచ్చినప్పుడు అన్నా నువ్వు నాకు ఫేమ్ ఇస్తే చాల అన్న ఏం అవసరం లేదు అంటారు తర్వాత ఏమో అన్నా ఇగో ఏపీ అన్న తర్వాత

అలా సార్ రికార్డింగ్ ఎన్ఫిర్గానా ఓడని చెప్పినా ఇంటర్ నేను ఫస్ట్ ఇక మీ అమ్మీకి ఏం చెప్తావు ఎక్కువ లేదు అంటే ఫోన్ చేయి నేనే చెప్తాను ఒకసారి మీ డాడీకి ఫోన్ చేయ మీ డాడీతో మాట్లాడాను కదా మీ డాడీని ఫోన్ చేయి ఫోన్ చెయ్యి తీసుకురా నేను చెప్తాను చెప్పుడు కాదన్న ఒకసారి తీసుకురా చేయి నేను చెప్తా తెలుసు సార్ కాదన్న అసలు నేను నేను ఏం చేసినానా ఎవరేం నేను నేనేం తప్పు మాట్లాడుతానా నీ గురించి నాకు అర్థం కాదు ఇంత మంచిగా ఉన్నాను అసలు ఇంత నాకు ఇద్దరు సపోర్ట్ చేసిన నేను తప్పించి నేను అప్పుడు మాట్లాడితే తెలుస్తుంది మనం ఇగో ఎట్లా అంటే అన్న ఇప్పుడు ఒక్కోనికి ఇగో ఒక ఫేమ్ ఇచ్చి అన్ని ఇచ్చి కూడా నేను తిట్లు పడాల్సి వస్తుంది సమా ఫోన్ ఒకసారి కేవలం స్టార్టింగ్ అన్న మంచి ఏ మంచి అయినా పైసానే అన్నా పైసా కూడా ఇస్తున్నాను అయినా కానీ అతి ఆశ ఇది ఒకసారి అంట అన్నతో మాట్లాడు నువ్వెంత మాట్లాడుతాను అన్నతోనే చెప్పమ్మ అని లేదు అన్ననే మాట్లాడుతుండు హలో హలో

మాట్లాడతాను బ్రబర్ మాట్లాడతా ఇక్కడ ఇక్కడ నుంచో వస్తారు ఇడికొస్తారు ఏడున్నా మన శాంతి లేకుండా ఏదన్నా అని చెప్పిందా మధు కూడా నా నేను అన్లే నువ్వు మాట్లాడు నువ్వు గమ్ముని వెళ్ళిపో బండి తీసుకొని లేదు

మీరు మాట్లాడదేమో మాట్లాడట్లా మాట్లాడక చెప్తున్నా అన్న గమనం పంపి అన్నా కాదు మధ్యలో గిజ్జాలు అని మాట్లాడకు బెన్నర్ చెప్తున్నా ఇజ్జత్ ఇచ్చినా ఇప్పుడు చూసుకోమలా మంచి మర్యాద ఉంటుంది

నాకు కూడా అవసరం ఏమన్నాచ్చు ఇంకా మా ఇంట్లో కూడా అన్నాడు మాట్లాడారు చెప్తున్నా వెళ్ళిపో బమ్ము ఎడికాయించాలి గయాలంట గయాలి నువ్వేమో అర్థమైందా మమ్మల్ని కాదు అనేది మాటలు చక్క నేర్చుకోండి అర్థమైందా ఆ ఎట్లా మాట్లాడాలి రికార్డింగ్ నాకు వచ్చింది ఏం రికార్డింగ్ ఏం రికార్డింగ్ మాట అలా చెప్తే అయిపోతుంది అంట నేను ఏం ఒప్పని వాళ్ళ అన్న నేను వీడి చెప్తుండంట అంట ఎవరు చెప్పినా నాకు ఐ లవ్ ఎందుకు చెప్తావా నీకు ఐ లవ్ డైలీ చెప్తా కొంచెం వాళ్ళ ఏం లేదు ఆడ వీడియో ఇస్తున్నాను బాబు ఏ వీడియో లేదు ఏం లేదు వీడియో ఎంత పిచ్చోడు అంటే ఖాళీ పేరుకి రైడర్ గీడర్ అంటారు కిటికీలా చూడు స్టార్టింగ్ లో నువ్వు చూసిన వీడియో తీస్తున్నావు అంటారు అంత అబ్జర్వ్ చేసి చూడ సో గైస్ పరసాన్ यानं वेटकोले आणि त्या మాటలన్నీ అనే시राला आ पेरका व्हिडिओ माडा आणि माणी మాటలన్నీ आकडे कतला मारत तू ना मी आणि मारू रे रे पिना माडडू आणि गयले असं कहता गयले असं पेले नो ऑनमला गयले आहे